గజవాహనంపై ఊరేగిన శ్రీవారు. ఉదయం తిరుప్పావడ సేవలో పాల్గొన్న ఎమ్మెల్యే బండారు. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి పదమూడో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏడవ రోజైన గురువారం స్వామి వారి గజ వాహనంపై ఊరేగారు. ఉదయం విశ్వక్సేన పూజతో అర్చకులు కార్యక్రమాలను మొదలుపెట్టారు. అనంతరం పుణ్యాహవచనము, అష్టకలశారాధన, స్నపనము, లక్ష తులసి పూజ నిర్వహించారు. ప్రతి గురువారం తిరుమలలో జరిపే తిరుప్పావడ సేవను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం ప్రధాన హోమములు, దిగ్దేవతా బలిహరణ, నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాద వితరణ జరిపారు. తిరుప్పావడ సేవ, లక్ష తులసి పూజ తదితర పూజా కార్యక్రమాల్లో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. తిరుమల తరహాలో వాడపల్లిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని ఆయన అన్నారు. వాడపల్లి అభివృద్ధికి అన్ని విధాల కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. సాయంత్రం స్వస్తి వచనము, ప్రధాన హోమములు, దిగ్దేవతా బలిహరణ, నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాద వితరణ జరిపారు. వాహన సేవల్లో భాగంగా రాజాది రాజ అలంకరణలో స్వామివారు గజ వాహనంపై అంగరంగ వైభవంగా తిరుమాడ వీధుల్లో ఊరేగారు. డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్ రావు గజవాహనాన్ని మోసారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.